Tirumala శ్రీవారి ఆలయంలో నిర్వహించిన పంచగవ్య సంప్రోక్షణ శాంతియాగం సంపూర్ణమైనట్టు అర్చకులు తెలిపారు. ఇకపై భక్తులు ఎటువంటి అపోహలు లేకుండా తిరుమల శ్రీవారి లడ్డూను ప్రసాదాలు స్వీకరించవచ్చు అంటున్న తిరుమల ఆలయ ప్రధాన అర్చకులు విజయకృష్ణ దీక్షితులతో మా ప్రతినిధి కిరణ్ ఫేస్ టు ఫేస్.
కొంతకాలంగా తిరుమల వెంకన్న ప్రసాదానికి వస్తున్న వార్తల నేపథ్యంలో టీటీడీ ఈవో శ్యామలరావు అదేవిధంగా ఆగమ పండితులతో శ్రీవారి ఆలయంలో శాంతియాగం అనేది నిర్వహించారు ఈరోజు. అయితే శాంతియాగంలో ఏం నిర్వహించారు, ఈ యొక్క శాంతియోగం యొక్క వివరాలు ఏంటి అనే విషయంపై ఆలయం ప్రధాన అర్చకులు విజయకృష్ణ దీక్షితులు గారు స్వామిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. స్వామి చెప్పండి స్వామి, అయితే లడ్డూ ప్రసాదాల్లో గత కొంతకాలంగా వస్తున్న వార్తల నేపథ్యంలో లడ్డూలు ప్రసాదాలకు తయారు చేసిన నెయ్యిలో ఏదైతే జంతువుల యొక్క కొవ్వు సంబంధించి ఏదైతే వచ్చిందో దానికి సంబంధించి ఇప్పుడే ఒక నివేదిక కూడా మీరు ఆగమ పండితుల ద్వారా తీసుకునే విషయం ఇటు ఈవో శ్యామలరావు తెలిపినారు. అయితే ఈ యాగం యొక్క విశిష్టత ఏమి స్వామి, ఈ యాగం చేయాల్సినంత అవసరం ఏముంటుంది, ఆగమ పండితులు ఏం చెప్తున్నారు?
ఓం నమో వెంకటేశాయ. గత 4-5 రోజులుగా తిరుమల క్షేత్రం శ్రీవారి లడ్డు ప్రసాదం పైన ప్రత్యేకించి శ్రీవారి లడ్డూకు తయారు చేసే దాంట్లో వాడే నెయ్యిలో కొన్ని వాడకూడని పదార్థాలు ఉన్నాయని అది అధికారికంగా ల్యాబొరేటరీ రిపోర్ట్స్ ద్వారా ధృవీకరించాము అని ప్రభుత్వం వారు నిర్ణయించుకొని తిరుమల తిరుపతి దేవస్థానం వారికి తెలియజేయడం జరిగింది. ఈ వార్త ప్రపంచవ్యాప్తంగా చెలరేగడంతో భక్తులందరూ తీవ్ర ఆందోళనకి గురవడం మనం కళ్ళారా ప్రతిరోజు చూస్తూనే ఉన్నాము. దీనికి ఏం చేస్తే సరిపోతుందని రాష్ట్ర ప్రభుత్వం వారైతేనేమి, తిరుమల తిరుపతి దేవస్థానం వారైతేనేమి మా ఆగమ సలహా మండలిని, మా ప్రధాన అర్చకుల్ని సంప్రదించగా మా వైఖానసాగం సూచించిన ప్రకారం ఇటువంటివి ఎప్పుడైనా జరిగితే శాంతి హోమం ద్వారా, వాస్తు హోమం ద్వారా దీన్ని మనం శుద్ధి చేయొచ్చు అని సూచించడం జరిగింది. మా సూచన మేరకు తక్షణమే స్పందించిన తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు ఈరోజే దాన్ని నిర్వర్తించాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఉదయం 6 గంటలకి శ్రీవారికి మొదటి గంట నివేదన సమర్పించిన తర్వాత ముందు స్వామివారి దగ్గర అనుజ్ఞ తీసుకొని ప్రార్థనతో పుణ్యావచనము, రక్షాబంధనము, వాస్తు హోమము ఇవన్నీ నిర్వర్తించి మధ్యలోనే వాస్తు కర్ర అగ్నితో వెలుగుతుండగా పంచగవ్య ద్రవ్యాలను తీసుకొని ఆలయంలో ఉన్న అన్నపోటు, బూందీపోటు, ఇతర ప్రసాదాలు తయారు చేసే అన్ని చోట్ల దీనిని ప్రోక్షణ చేసుకుంటూ, అలాగే శ్రీవారి ఆలయం వెనుకాల భాగంలో ఉన్న బూందీపోటులో కూడా ఈ పంచద్రవ్యాలని ప్రోక్షణ చేస్తూ శ్రీవారి ఆలయంలో ప్రవేశించి శాంతి హోమాన్ని పరిపూర్ణంగా పూర్ణాహుతితో ముగించుకొని పవిత్రమైన జలాలు కలిగిన కుంభాన్ని తీసుకొని స్వామివారి గర్భాలయంలోకి చేరుకొని స్వామివారికి విశేషమైన నివేదనలన్నీ సమర్పించి తిరిగి అదేవిధంగా కుంభంలోని పవిత్ర జలాలను చుట్టుపక్కల ఉన్న ఉపాలయాలు అయితేనేమి, మళ్ళీ పోటు అయితేనేమి, లడ్డు పోటు అయితేమి, అన్నపోటు అయితే అన్ని చోట్ల ఈ పవిత్ర జలాలతో ప్రోక్షణ చేసుకుంటూ శుద్ధి చేసుకుంటూ ఇప్పుడే తిరిగి నాలుగు మాడ వీధుల్లోకి వచ్చి శ్రీవారి ఆలయ వెనుక భాగంలో ఉన్న పోటులో కూడా ప్రోక్షణ చేసుకుంటూ ఎక్కడి నుంచి ఇలాగే వరాహస్వామి గుడి, బేడి ఆంజనేయ స్వామి గుడి చూసుకొని నేరుగా తిరిగి గర్భాలయం చేరుకోవడం జరుగుతుంది. ఇంతటితో ఈ శాంతి హోమం యొక్క
అంటే ఎంతగానో భక్తులు ఆదరించే ఈ లడ్డు ప్రసాదాల్లో ఇటువంటి వార్తలు వచ్చిన నేపథ్యంలో ఈ రోజుతో ఈ హోమం ద్వారా, మీరు చేసిన హోమం ద్వారా ఇది ఇంక ఈ పవిత్రత మళ్ళీ వస్తుందంటారా లేకపోతే ఎట్ట స్వామి?
ఖచ్చితంగా దీంతో ఇంకా మళ్ళీ మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఒక పవిత్రమైన లడ్డూ ప్రసాదం కావాలని అది ఆల్రెడీ అమల్లోకి వచ్చేసింది. ఎందుకంటే మనం ప్రతి సంవత్సరం వార్షిక పవిత్రోత్సవాలు చేసేదే ఇందుకోసము. ఏదన్నా తెలిసి తెలియక పూజా కైంకర్యాల్లో కానీ, ఆలయ సిబ్బంది వల్ల కానీ, వచ్చే భక్తుల వల్ల కానీ తెలిసో తెలియకో ఏదైనా అపచారాలు దోషాలు స్వామివారి యందు జరిగి ఉంటే దానికంతా నివారణ కోసమే మనం పవిత్రోత్సవాలు చేస్తాం. అటువంటి పవిత్రోత్సవాలు గత మాసం 15, 16, 17 తేదీల్లో మనం నిర్వర్తించున్నాం కాబట్టి మనం చింతించవలసిన అవసరం లేదు. కానీ ఒక అపోహ, ఒక అనుమానం వచ్చినప్పుడు ఇటువంటిది ఒకసారి జరిపించుకోవడంలో తప్పు లేదని మా వైఖానసాగమంలో ప్రత్యేకంగా చెప్పబడింది. కాబట్టి ఇప్పుడు అనుమానం అనేది వచ్చింది కాబట్టి ఒకసారి శాంతి హోమం చేసుకుంటే ఇక్కడితో ఇది పరిసమాప్తం అయిపోతుంది. సో అన్నీ పరిశుభ్రత చెందింది. భక్తులందరూ యథావిధిగా వచ్చి స్వామివారిని దర్శించుకొని ఆనందంగా స్వామివారి లడ్డు ప్రసాదాన్ని తీసుకొని తిరిగి ప్రయాణం అయ్యి వాళ్ళ బంధుమిత్రులకి అందరికీ పంచుకొని హ్యాపీగా స్వామివారి ప్రసాదాన్ని తీసుకోవచ్చు.
ముఖ్యంగా శ్రీవారి ఆలయంలో యాగశాల అనేసి అన్నారు. ఆలయంలో ఎక్కడ జరిగింది స్వామి ఈ యాగం అనేది?
ఈ యాగం అనేది మనం అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పాలంటే శ్రీవారిని దర్శనం చేసుకొని వచ్చినాక మనం తీర్థము సెటారి తీసుకునే చోటు అంటారు, పాత కళ్యాణ మండపం అని కూడా అంటారు దీన్ని. ఈ తీర్థం ఈ సెటారికి వెనక బాగానే ఉంటుంది యాగశాల అనేది. అక్కడే మనం ప్రతిరోజు నిత్యహోమం అని శ్రీవారికి మనం చేస్తూ ఉంటాము. అంటే ప్రతిరోజు జరిగిన ఏదైనా తెలిసి తెలియని తప్పులున్నా కూడా ఆ నిత్యహోమంతో అన్నీ సరిపోతాయి అనేసి మనం ప్రతిరోజు నిత్యహోమం చేస్తాం. అక్కడే ఈరోజు మనం 3 హోమగుండాలని నిర్మించుకొని ఈ హోమ కార్యక్రమం అంతా అక్కడే నిర్వర్తించడం జరిగింది.
అంటే ఫైనల్గా చెప్పండి స్వామి, అంటే inews ప్రేక్షకులకు కావచ్చు, భక్తులకు కావచ్చు, మీరు ముఖ్యంగా ఈ హోమం ద్వారా ఇంకా పవిత్రతతో ఇంకా ఉంటుంది అని చెప్పేసి అనుకోవచ్చా?
ఖచ్చితంగా స్వామివారి కృపతో భక్తులందరూ ధైర్యంగా స్వామివారి లడ్డు ప్రసాదాన్ని తీసుకోవచ్చు, ఎటువంటి ఇది లేదు.
ఇది మొత్తం మీద చూసుకుంటే పూర్తి స్థాయిలో లడ్డూలో ఏదైతే వస్తున్న వార్తల నేపథ్యంలోనే అయితే ఈరోజు చేసిన ఈ శాంతి యోగంతో పూర్తిగా ఈ పవిత్రతతో భంగం లేకుండా ఈ యాగాన్ని పూర్తి చేసినట్టు కూడా ప్రధాన అర్చకులు అయితే చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఈ రోజు నుంచి భక్తులందరూ కూడా ఎటువంటి అపోహలు లేకుండా కూడా శ్రీవారి లడ్డు ప్రసాదాన్ని స్వీకరించవచ్చు. భక్తుల్లో ఎటువంటి అపోహలకు దీనికి పోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తెలిసి తెలియకు చేసే ఈ తప్పులకి పరిహారంగానే తిరుమల శ్రీవారి ఆలయంలో పవిత్రోత్సవాలు నిర్వహిస్తారు. అదేవిధంగా ఈ పంచగవ్య సంప్రోక్షణ కార్యక్రమం కూడా ఈరోజు జరగడం జరిగింది. ఏదైతే ఈ యాగంలో నిర్వహించిన ఆవు నెయ్యి ఏదైతే ఉన్నది, ఈ ఆవు నెయ్యి, అదేవిధంగా ఆవు పాలు, నెయ్యి వీటన్నిటిని కూడా శ్రీవారి ఆలయంలో పాటు అదేవిధంగా శ్రీవారి లడ్డు పోటు, అదేవిధంగా బేడి ఆంజనేయ స్వామి, వరాహస్వామి ఆలయంలో పూర్తిగా ఈ నెయ్యిని చల్లుకుంటూ పోతే పూర్తి స్థాయిలో ఈ రోజుతో ఈ స్వామివారి యొక్క అపవిత్రకు ఒకవేళ గురి అంటే ఈ రోజు నుంచి పవిత్రంగా ఉంటారు. కాబట్టి భక్తులెవరూ కూడా అపోహలకు గురి కాకుండా స్వామి ప్రసాదాన్ని స్వీకరించండి కూడా ఆగమ పండితులు, అదేవిధంగా ఆలయ అర్చకులు విజయకృష్ణ దీక్షితులు చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ రాజేష్తో కిరణ్, తిరుమల నుంచి.